పటిష్టకు ఓ ప్లాన్ అంట. ఇక మీరు ఏ ప్లాన్ చేసినా కానీ మంత్రాలకు చింతకాయలు రాలేటటువంటి ఆ ప్రసక్తి లేదు మీనాక్షి నటరాజన్ గారు. ఎందుకంటే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకున్నారు కానీ మరి ఈ విధమైనటువంటి మార్పు అయితే అసలే కోరుకోలేదు. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు. ఈనాడు ప్రజల పరిస్థితి ఎట్లుంది, రైతుల పరిస్థితి ఎట్లుంది, ఈనాడు మహిళలకు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ పోయినాయి, సో ఆర్థిక పరిస్థితి ఎట్లుంది? బాజాప్తా రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు కదా, అప్పు పుట్టేటటువంటి ప్రసక్తి లేదు. ఇక అంటే ఎట్లుందంటే ఇచ్చిన హామీలు కూడా ఇక నెరవేర్చే ప్రసక్తి లేదు, తులం బంగారం లేదు, తుణుక బంగారం కూడా లేదు అన్నట్టు చెప్పిండు అనమాట. ఇక మీరు ఏ ప్లాన్ చేస్తారు, ఎట్లా ప్లాన్ చేస్తారు, ప్రజలను ఎట్లా మోసం చేయాలనుకుంటారు, ప్రజలను మోసం చేసే ప్లాన్లు ఇంకేం చేస్తారు? ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ బాధ్యతలు చేపట్టి తొలి రోజు నుంచే ఆమె తన మార్కును ప్రదర్శిస్తోంది. పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెట్టింది. గ్రామ స్థాయిలో పార్టీని పటిష్టం చేసేందుకు వడివడిగా అడుగులు వేస్తుంది. మీరు వడివడిగా చేసినా తొందర తొందర ఉరుక్కుంటేసినా కానీ ఈ అయ్యే పని ఏం లేదు. మీరు కాకపోతే గ్రౌండ్ వరకు మీరు సర్వే నిర్వహించుకొని ఎట్లుంది పరిస్థితులు ఎట్లున్నాయి అంటే కాంగ్రెస్ తరఫున నాయకులు ముందుకు రానికి కూడా భయపడుతున్నారు. స్థానిక సంస్థల్లో సత్తా చాటడం ద్వారా పార్టీకి తిరుగులేదన్న సంకేతాన్ని ఇచ్చేందుకు వ్యూహరచన వేస్తున్నారు. వ్యూహరచన లేదు, ఏమరచన ఉత్తరచన లేదు అంట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలతో పాటు పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహించిన పార్టీ అధిష్టానం నియోజకవర్గాల వారీగా సమావేశాలకు శ్రీకారం చుట్టింది. ఈ నెల 20 లోపు అన్ని మండలాల గ్రామాల వారీగా ఆ సమావేశాలు నిర్వహించి పార్టీ పటిష్టతకు పాటుపడిన వారికి పదవులు కట్టబెట్టేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే పదవుల కోసం పార్టీ మారిన వారికి కాకుండా 2017 కంటే ముందు నుంచి పార్టీలో పనిచేసిన వారికి పదవులంటూ ఇప్పటికే అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో పలువురు సీనియర్ల పదవులపై ఆశలు పెంచుకుంటున్నారు. ఎంత పెంచుకున్నా అంత ఉత్తయ్యవారం ఇదంతా.